హాయ్ హలో ఎవ్రీవన్, ఇప్పుడు మనము కొబ్బరి ఉండలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా ఈజీగా బెల్లంతో చేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది కొబ్బరి ఉండలు చేసుకోవడము. జ్యూసీ జ్యూసీగా కొబ్బరి ఉండలు ఎలా చేసుకోవాలో చూద్దాము. చూడండి, ఈ విధంగా జ్యూసీ జ్యూసీగా ఎంత బాగున్నాయో కొబ్బరి ఉండలు. ఈ విధంగా మీరు కూడా చేసుకుందరు. చాలా మంచిదండి కొబ్బరి బెల్లం తినడం వల్ల. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాము. దానికి కావాల్సిన పదార్థాలు: తురుముకున్న కొబ్బరి 1.5 కప్పు తీసుకోండి, బెల్లం 1 కప్పు తీసుకొని, ఇలాచీలు ఒక 4 తీసుకొని, ఇవన్నీ మిక్సీ జార్లో గ్రైండ్ చేసేసుకుందాం మెత్తగా. బెల్లము, కొబ్బరి, ఇలాచీలు మూడు వేసేసుకొని గ్రైండ్ చేసేసుకుందాము. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాం కదండి. ఇది ఒక కప్లోకి తీసేసుకుందాము. ఇది ఇప్పుడు నేతిలో వేయించేసుకుందాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని నెయ్యి 2-3 టేబుల్ స్పూన్స్ వేసేసుకుందాము. వేసుకొని ముందుగా మనము ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నాం కదండి కొబ్బరి బెల్లము, అది వేసుకొని బాగా వేయించేసుకుందాం. ఇది నెయ్యిలోనే బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న ఆ పేస్ట్ వేసేసుకొని నెయ్యిలో బాగా 5 మినిట్స్ బాగా వేయించుకోవాలి. ఆ పచ్చివాసన పోతుంది, బాగా ఉంటకు కూడా వస్తుందండి. లేకపోతే మీరు పాకం పట్టుకొని కూడా చేసుకోవచ్చు ఈ విధంగా. ఇలా చేసుకున్నా కానీ బాగుంటాయి. స్టోర్ కూడా చేసుకోవచ్చు, 1 వీక్ వరకు నిలువ ఉంటాయి. ఈ విధంగా బాగా సిమ్లోనే పెట్టుకొని బాగా వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టినామంటే మాడుతుంది, కాబట్టి లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఆ స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టేసుకుందాం. ఇప్పుడు చల్లారింది కదండి, చేతికి నెయ్యి రాసుకొని చిన్న చిన్న ఉండలుగా ఇలా బాల్స్ లాగా చేసేసుకుందాం. అన్నీ ఈ విధంగా చేసేసుకున్నాం కదండి. అంతే అండి, ఎంతో ఈజీగా కొబ్బరి ఉండలు రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి, ఎంతో ఈజీ అండి. బెల్లం ఉండలు ఈ విధంగా రోజుకొకటి తిన్నామంటే హెల్త్కి కూడా చాలా మంచిది.